telangana లో అయితే నర్సింగ్ కాలేజీలు చాలా దయనీయమైన స్థితిలో దారుణంగా నడుస్తున్నాయని చెప్పవచ్చు. కనీస మౌలిక సదుపాయాలు లేవు, ఫ్యాకల్టీ లేదు. ఉన్న ఫ్యాకల్టీ ఉన్నా అది నర్సింగ్ కౌన్సిల్ ఇచ్చిన నిబంధనల మేరకు లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే అడ్రస్ ఒక చోట, భవనం ఇంకో చోట, కాలేజ్ ఇంకో చోట ఉన్న ఆ భవనంలో కూడా 4-5 నర్సింగ్ కాలేజీలు నడపడం ఈ అధికారుల విచారణలో తేలింది. మొత్తంగా 424 ప్రైవేటు పబ్లిక్ అంటే ప్రైవేటే ఇందులో ఎక్కువ ఉన్నాయి. గవర్నమెంట్వి ప్రైవేట్వి మొత్తం కలిపి 424 నర్సింగ్ కాలేజీలు ఉన్నప్పటికీ అందులో 90% ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఇందులో అయితే నిబంధనల్ని ఎక్కువ ఎక్కడ అమలు చేయడం లేదు. ఎన్నో ఏళ్లుగా ఈ కాలేజీలు అయితే అలాగే నడుస్తున్నాయి. ఇలా నడవడం వెనుక ఒక కీలకమైన ఒక అధికారి చేయి ఉంది. ఆయన డబ్బులు తీసుకొని ఇలాంటి ఎప్పుడు అంటే ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఇచ్చే రెన్యువల్ను ఆయన కేవలం డబ్బు తీసుకుని ఇస్తున్నాడన్న ఆరోపణల నేపథ్యంలో telangana ప్రభుత్వం కూడా చాలా సీరియస్గానే ఇప్పుడు తనిఖీలు చేపట్టింది. తనిఖీల తర్వాత పర్మిషన్ ఇవ్వాలా లేదా అంశాన్ని నిర్ణయిస్తామని ఆరోగ్య శాఖ మంత్రి చెప్తున్నారు.